నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో మరి రాజకీయ పార్టీలు రకరకాల విమర్శలు చేసుకోవడం సహజం. కానీ ఈవేళ వైఎస్ఆర్సీపీలో ప్రముఖ నాయకులు, సీనియరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ముఖ్య అనుచరుడిగా ఉన్న విజయసాయిరెడ్డి గారి పైన రకరకాల ప్రచారాలు, రకరకాల కథనాలు నిన్న మొన్న మీడియాలో పుంకాలు పుంకాలుగా వచ్చిన సందర్భాన్ని అందరూ గ్రహించారు. మరి ఇవాళ విజయసాయిరెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కొద్దిసేపటి క్రితమే చాలా సంచలనాత్మకమైన కామెంట్లు చేశారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగి ఒక ముప్పై రోజులు దాటింది. ఇంచుమించుగా పార్టీ ఏర్పడి, పార్టీ ప్రభుత్వం అంటే టీడీపీ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు మాత్రమే దాటింది. మరి విజయసాయిరెడ్డి గారు సంచలనాత్మకమైన కామెంట్స్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చర్చ నడుస్తుంది. ఇవాళ మధ్యంతర ఎన్నికలు రాబోతున్నాయని చెప్పి ఒక సంచలన ప్రకటన చేశారు. అంటే ఈ ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కాకముందే మరి మధ్యంతర ఎన్నికలు వచ్చే అవకాశం ఏ విధంగా వస్తాయి, ఏ విధంగా రావడానికి ఛాన్స్ ఉంది, ఏంటి రాజకీయంలో ఏదన్నా కొత్త కోణం ఏమైనా జరుగుతుందా? మరి మూడు పార్టీలు కాబట్టి ఒక పార్టీలోనే సహజంగా నాయకుల మధ్య సఖ్యత ఉండదు సహజంగా ఏ పార్టీలోనైనా. కానీ అంతర్గతంగా తిట్టుకుంటారు, కానీ పైకి ఒక పార్టీ ఉన్నారు కాబట్టి కలిసి ఉన్నట్టుగా ప్రజల ముందు కనిపిస్తారు. కానీ ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి పోటీలో ఉన్నాయి కాబట్టి, మరి మూడు పార్టీల పొత్తులోనే కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి, మరి ఇవాళ విజయసాయిరెడ్డి గారు మరి అతి త్వరలో మధ్యంతర ఎన్నికలు రాబోతున్నాయని చాలా ఘాటుగా, అంటే సంచలనాత్మకంగా కలి కలిగించే వ్యాఖ్యలు చేశారు. అంటే మధ్యంతర ఎన్నికలు వచ్చే అవకాశం ఏ విధంగా ఉంది, ఒకవేళ ఈ మూడు పార్టీలు ఏమైనా అంతర్గతంగా రాజకీయ పరమైన కుట్ర కోణం ఏమైనా దాగి ఉందా అనేది చర్చ నడుస్తుంది ఇవాళ. మరి ఒక సీనియరు, మరి రాజకీయాల్లో అపారమైన అనుభవం ఉంది, మరి గత ఐదు సంవత్సరాల్లో చాలా కీలకంగా ఉన్నారు వైఎస్ఆర్సీపీలో విజయసాయిరెడ్డి గారు. మరి విజయసాయిరెడ్డి గారు లాంటి విద్యావంతుడు మరి ఇలాంటి వ్యాఖ్యలు చేశారంటే ఎక్కడో ఏదో అనుమానం లేకుండా ఉండ ఉండదు అనేది ఒక చర్చ అయితే కనిపిస్తుంది. మరి ఆ స్థాయి నాయకుడు అన్నాడంటే ఎక్కడో ఈ మూడు పార్టీలు ఎక్కడో అధికారం చేజిక్కించుకునేలా అధికార పగ్గాల్లో ఎక్కడో ఈ మూడు పార్టీల్లో కొంత అసంతృప్తి కనిపిస్తుందా, ఒకవేళ అలా కనిపిస్తే విజయసాయిరెడ్డి గారు వ్యాఖ్యలు చేశారనేది చర్చ నడుస్తుంది. అంతేకాకుండా మరి ఒక సీనియర్గా విజయసాయిరెడ్డి గారి పైన గవర్నమెంట్లో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఒక మహిళా అధికారిని పై ఇద్దరి మధ్య రకరకాలుగా సంబంధాలు కలుపుతూ మీడియాలో వచ్చిన కథనాలపైన కూడా ఘాటుగా స్పందించారు విజయసాయిరెడ్డి గారు. మరి రాజకీయ పార్టీ పరంగా రాజకీయ పార్టీలు బురద చల్లడం వేరు, మీడియాలో కూడా రకరకాల బురద జల్లే ప్రక్రియకి శ్రీకారం చుట్టారనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఆయా మీడియా సంస్థలు కూడా విజయసాయిరెడ్డి గారు ఘాటుగానే సమాధానం చెప్పారు. మరి ఈ నేపథ్యంలో మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం ఖాయమని చెప్పి ఘంటాపథంగా చెప్తున్నారు విజయసాయిరెడ్డి గారు. మరి మధ్యంతర ఎన్నికలు రాబోతున్నాయని చెప్పి మధ్యంతర ఎన్నికలు వస్తే వైఎస్ఆర్సీపీ అధికారంలో రాబోతుందని చెప్పి అంటున్నారు. ఏంటి ఈ మధ్యంతరానికి ఉన్న అర్థం ఏంటి? ఈ మధ్యంతర ఎన్నికలు రా ఇప్పటికిప్పుడు వచ్చే అవకాశాలు ఎందుకుంటాయి? ఏం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో? ఎవరు ఊహించని విధంగా ఎలాంటి ఘటనలు ఏమైనా కొత్త ఏమైనా సరికొత్తలో ప్రజలకు అర్థం కాని రీతిలో ఏమైనా ఆంధ్రప్రదేశ్లో ఏదన్నా జరగబోతుందా? ఏదన్నా జరిగితే ఎలాంటి పరిస్థితి మధ్యంతర పరిస్థితికి ఇది ఆంధ్రప్రదేశ్ దారితీస్తుంది అనేది చర్చ నడుస్తుంది. ఏదేమైనా విజయసాయిరెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా సంచలనాత్మకంగా మారాయి.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
మ్మ్.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.